R R six news కి స్వాగతం. కోట్లాది రూపాయలతో సర్వేపల్లి నియోజకవర్గం వర్గాన్ని అభివృద్ధి చేస్తున్నామని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఇందులో భాగంగా మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షలతో పొదలకూరు మనుగు మనుబోలు రోడ్డు మంజూరు చేస్తామన్నారు. సర్వేపల్లి శనివారం ఆయన మనుబోలు మండలం కొండుపాలెం గ్రామంలో మెట్టు రవీంద్రరెడ్డి దాతృత్వంతో నిర్మించినటువంటి వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు. మాతమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలువురిని పరామర్శించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన తల్లిదండ్రులను నా తల్లిదండ్రులను నన్ను విమర్శించే అర్హత కాకానికి ఉందా అంటూ ప్రశ్నించారు. వల్గర్ భాషతో మమ్మల్ని తిట్టడం తప్ప నువ్వు చేసింది ఏమీ లేదని ఎద్దేవా చేశారు. వైకాపా ప్రభుత్వంలో వీరంపల్లి గ్రామంలో మీ నాయకుడు విధ్వంసం సృష్టిస్తుంటే కాకాని ఏం చేస్తున్నాడని ప్రశ్నించారు. సీనియర్ నేత మేకపాటి రాజమోహన్ రెడ్డి ఇటీవల రాజకీయ నాయకులు భాషను అదుపులోకి పెట్టుకోకపోతే ప్రజల మనసులో స్థానం కోల్పోతారని చెప్పారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
లక్షలు తిన్నారు ప్లాట్లు వాళ్ళు. అప్పుడు ఫస్ట్ జగన్ గోవర్ధన్ రెడ్డి ఈడ పెట్టబోతుంటే మనం జేసీ గారితో చెప్తే మీరు ఆపేశారు.
ఆ రాయి తోసేసారు సార్ జేసీ గారు కూడా జరగమన్నారు రాయి.
అది
తోసిన తర్వాత మళ్ళీ అందరితో మాట్లాడుకొని వాళ్ళ దారిలో ఎత్తుకొని కొత్తగా సృష్టించుకొని మళ్ళీ శిలాఫలకం పెట్టారు. కొత్తగా ఇక్కడ ఒంగోలు
ఊళ్ళో వాళ్ళు పొలం పొలం
పొలం సార్.
సావధాన కుల సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన సుముహూర్తే సావధాన. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. మధుసూదన సులగ్నే సావధాన సావధాన సులగ్నే సావధాన మదవ్యోసానే దేకదాహం బ్రాహ్మణోపహారతే ఏకదైవ యజమాన యజమానాయుస్తేజోర్దాతి శ్రియకాంతాయ కళ్యాణదేన దేశినివాసాయ మంగళం. మంగళాశాసనమదాచార్య పురోగవై వైశ్వపూర్వై రాజాయై శత్రుశాసాయ మంగళం. ఆన్ చేయమని చెప్పండి.
అందరికి ప్రతి ఒక్కరికి ఏ ఏ సమ ఏ వర్క్ ఏ పని వచ్చినా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా ప్రతి సమస్యకు మనసు పెట్టి వాటిని పరిష్కరించి సార్ దగ్గర తీసుకెళ్ళేసి సార్.
ఈ రోజు యువ నాయకులు సాధు, తర్వాత రవీందర్ రెడ్డి, రఘురామ అందరూ ఆధ్వర్యం గ్రామంలో అందరూ కూడా స్వర్ణ గ్రామాల గతంలో ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురి చేసి ఈ గ్రామంలో ఉన్నటువంటి
వాడ ముప్పై తొమ్మిది లక్షల ఇరవై వేలు కంప్లీట్ అయిపోయింది. కొండపాలెం ఇందాకటిది అరుంధతివాడ, ఇప్పుడు హరిజనవాడ, అది ఇంకా మొదలు కావాలా. నాయుడుపల్లి మెట్టు మెట్టు రవీంద్రారెడ్డి గారు రెండు వాటర్ ప్లాంట్స్, ఒకటి వీరంపల్లి అరుంధతివాడ, రెండు కొండుపాళెం, రెండు ప్రారంభించాము. ఆయనే సొంత డబ్బులతో ప్లాంట్తో పాటు షెడ్ కూడా ఆయనే నిర్మించాడు. ఇప్పటికి ఆల్రెడీ మనుబోలు మండలంలో ఐదు వాటర్ ప్లాంట్స్ ఇచ్చాడు. ప్లస్ ఒకటి ఇడిమేపల్లి వడ్డిపాళెంలో ఒకటి ఇచ్చినాడు. ఆరు వాటర్ ప్లాంట్స్ ఆయన సహృదయంతో దానం చేశాడు. అవి ప్రారంభోత్సవం చేసుకున్నాం. అట్లే ఇప్పుడు వాటర్ ప్లాంట్స్ మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం. ఆల్రెడీ పద్నాలుగు ప్లాంట్లు సిఎల్ కంపెనీ పెట్టింది. ఇంకొక నలభై మూడు కంపెనీలు, నలభై మూడు ప్లాంట్స్ కూడా సిఎల్ కంపెనీ పెట్టబోతుంది. మ్యాక్సిమం ఆ వైపు ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీరంపల్లికి వచ్చేటప్పటికి జేజేఎం కింద, జలజీవన్ మిషన్ కింద ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ చేశాము. దాంట్లో కొండుపాళెం, కొండుపాళెం అరుంధతివాడ, అట్లే నాయుడుపల్లి పూర్తి అయిపోయినాయి. ఇంకా రెండు మాత్రం, ఒకటి కొండుపాళెం అరుంధతివాడ హరిజనవాడ వచ్చేసి ఇంకా స్టార్ట్ కాలే. వీరంపల్లిది నలభై రెండు లక్షల తొంభై వేలతో ప్రోగ్రెస్లో ఉంది. మనుబోలు మండలానికి పదహారు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు జేజేఎం పనులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. సర్వేపల్లి నియోజకవర్గానికి నూట పదకొండు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలు జేజేఎం పనులు, నాలుగు వందల ఇరవై ఎనిమిది పనులు, పదకొండు నూట పదకొండు కోట్ల ఎనభై మూడు ఎనభై రెండు లక్షలు. అది ఒకటే కాకుండా ఇప్పుడు ఈ ఊరికి వచ్చాము. నెలకి పింఛన్లు ఎంత? వితంతు వృద్ధాప్య పింఛన్లు వీరంపల్లి గ్రామానికి ఐదు వందల అరవై మందికి నెలకి ఇరవై రెండు లక్షల నలభై వేలు, సంవత్సరానికి రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల ఎనభై వేలు, సంవత్సరానికి రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల ఎనభై వేలు. తల్లికి వందనం నాలుగు వందల యాభై ఐదు మంది బిడ్డలకి, ఒక్కో తల్లికి ఎంతమంది బిడ్డలున్నా డబ్బులు వేసాము, యాభై తొమ్మిది లక్షల పదిహేను వేలు. ఆటో డ్రైవర్లు ముప్పై ఏడు మంది ఈ ఊర్లో ఉండారు, ఐదు లక్షల యాభై ఐదు వేలు వేసాము. అన్నదాత సుఖీభవ ఆరు వందల యాభై ఎనిమిది మంది పదమూడు లక్షల పదహారు వేలు వేసాము. యూరియా నూట నూట అరవై మెట్రిక్ టన్స్ ఇచ్చాము. దీపం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పథకం దీపం టూ పథకం మూడు వందల ముప్పై ఐదు మందికి ఇస్తున్నాం. సీఎం రిలీఫ్ ఫండ్ ఇరవై తొమ్మిది మందికి పదహారు లక్షల రూపాయలు ఈ గ్రామంలో ఇస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ దీనికి ఈ సిమెంట్ రోడ్లు, ఈ ఊర్లో రెండు సిమెంట్ రోడ్లు పది లక్షల రూపాయలు కంప్లీట్ చేసాం. విలేజ్ హెల్త్ క్లినిక్ ముప్పై ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ చేసాం, పని మొదలవుతుంది. ఇట్లా ఈ రోడ్డు, ఈ పొదలకూరు మనుబోలు రోడ్డు, వీరంపల్లి మీదుగా పోయే రోడ్డు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో టెండర్ అయిపోయింది, పని మొదలవుతుంది. ఇట్లా రోడ్లు కానీ ఇవన్నీ పనులు చేస్తున్నాం. అట్లే ఇరిగేషన్లో ఎఫ్డిఆర్ కింద ఎక్కడ ఇబ్బందికరం ఉందో అటు శాంక్షన్ చేసాం. కొన్ని పనులు జరిగినాయి, కొన్ని జరుగుతున్నాయి, కొన్ని మొదలు పెడతారు. ఎక్కడ ఏది వదిలిపెట్టలే. డీసిల్టేషన్, కాలువ పూడికి తీతలు, ఎల్లవ కాలువలు, రోడ్ల మరమ్మతులు, సీసీ రోడ్లు, అన్ని వాటర్ ప్లాంట్స్. అట్లే ఇప్పుడు త్రీ ఫేజ్ కనెక్షన్ కింద పదకొండు ఫీడర్లు కంప్లీట్ అయిపోయింది. మొత్తం తొంభై కోట్ల చిల్లర మూడు ఫేజ్లు ఇచ్చేదానికి సర్వేపల్లి నియోజకవర్గానికి తొంభై నాలుగు కోట్లు శాంక్షన్ అయింది. అది కూడా ఇంచుమించు నలభై కోట్ల రూపాయలు ఖర్చు అయింది. లెవెన్ ఫీడర్స్ కంప్లీట్ అయిపోయినాయి, కొరవన్నీ ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే భారీగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గ్రామంలో జరుగుతూ పోతుంది.
Thank you sir.